Praise the Lord. ప్రతి ఒక్కరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ, ఈ దినము చివరి దినము కదా, సంవత్సరంలో చివరి దినము. మనము ఈ దినము రాత్రి అందరం కూడా కలిసి వాచ్ నైట్ సర్వీస్కి వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు, లేకపోతే ఉదయకాలంన ఆరాధనలకు వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఎలాగైనా సరే మనము నూతన సంవత్సరంలో ప్రవేశిస్తున్నటువంటి ఆ సమయంలో మనము దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధించడానికి వెళ్తాము. అయితే ఈ రాత్రి సమయంలో దేవుడు మన పట్ల చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుందాం. అనుదినము ఆయన మన పట్ల చూపిస్తున్నటువంటి కృపలను ధ్యానించుదాం. ఆయన మనకు ఎంత మేలులు, ఎన్ని మేలులు, ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ చూపించాడు కదా. వాటిని అన్నిటిని బట్టి కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు నాయన. మా తండ్రి దేవా, 107వ కీర్తనలో చెప్పినట్లుగా యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును, యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక అని రాబడిన ప్రకారం తండ్రి ప్రభా, మేమందరము విమోచింపబడిన వారమే. నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం, నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి ప్రభా. మా అందరి జీవితాలలో నువ్వు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా ప్రభా, మా జీవితంలో మీరు చేసిన ప్రతి మాకిచ్చిన ప్రతి ఈవిని జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మా పట్ల నువ్వు చేసిన ప్రతి ఉపకారంను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా ప్రభా నాయన, మాకు ఏవి కొదువగా ఉన్నాయో వాటిని అన్నింటినీ మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. మేము మరి ఎంత పేద స్థితిలో ఉన్నా, దీనస్థితిలో ఉన్నా మమ్మల్ని హెచ్చించిన రీతిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. స్థిరపరిచిన దేవా నీకు స్తోత్రములు, మా తండ్రి ఘనపరిచిన దేవా నీకు స్తోత్రములు. మా ప్రభా నాయన, మరి మా ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించిన విధానాన్ని బట్టి నాయన నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మేము ఎంతగా నీకు స్తుతులు చెల్లించినా, ఎంతగా కృతజ్ఞతలు చెల్లించినా అవి ఏమాత్రం చాలవు ప్రభా. ఆ మాటలు సరిపోవు దేవా. నీకు వందనములు, నీకే వందనములు, నీకే స్తోత్రములు. నీవు సజీవుడమైన దేవుడవు ప్రభా, మమ్మలను ప్రేమిస్తున్నటువంటి దేవుడవు, మాకు జవాబిచ్చే దేవుడవు, మా ప్రార్థనలు అంగీకరించే దేవుడవు, మా ప్రార్థనలు వినే దేవుడవు, మాకు వాగ్దానములను ఇస్తే వాటిని తప్పక స్థిరపరచు దేవుడవు తండ్రి. నీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. నీ కృప మా యెడల హెచ్చుగానున్నది, నీ విశ్వాస్యత నిరంతరం నిలుచును గనుక మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీవు దయాళుడవు, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిల్చును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని వాక్యంలో మరి 118వ కీర్తనలో వ్రాయబడిన ప్రకారంగా మేము ప్రార్థిస్తున్నాము. ఆయన కృప నిరంతరము నిల్చునని ఇశ్రాయేలీలు అందరుగాక అన్నట్లుగా తండ్రి, నీ యందు భయభక్తులు కలిగినటువంటి మేమంతా కూడా అడుగుతున్నాము. ప్రభా, నీ యొక్క కృప నిరంతరము మా పట్ల నిల్చుచున్నందుకే నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా, మరి మాకు మేము ఎంతో ఇరుకైన పరిస్థితులలో ఉన్నప్పుడు తండ్రి, మేము కష్ట పరిస్థితులలో ఉన్నప్పుడు, మేము పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు మీరు మమ్మల్ని లేవనెత్తిన దేవుడు తండ్రి ప్రభా, మాకు కావలసినటువంటి నెమ్మదినిచ్చిన దేవుడు మా తండ్రి దేవ, మమ్మలను లేవనెత్తి మమ్మల్ని చక్కగా నిలబెట్టినటువంటి దేవుడు తండ్రి. మా ప్రభా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకునండి. ఎవరెవరి కుటుంబంలో మీరు మేలులు చేశారో, ఎవరెవరి కుటుంబంలో నూతనంగా వివాహాలు కుదిరాయేమో, నూతనంగా అనేకమైన మేలులు పొందుకున్నటువంటి వాళ్ళని బట్టి నీకు వందనములు. అనేక మంది ఉద్యోగాలు పొందుకున్నందుకు నీకు వందనములు. అనేక మంది వారి యొక్క బిజినెస్ ఎంతో స్థిరంగా నిలిపినందుకు, నిలబెట్టుకున్నందుకు ప్రభా నీకు వందనములు. ఎంతో చక్కగా ఫ్లరిష్ అవుతున్నందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా ప్రభా నాయన, ఎంతోమంది మరి వివాహితులు మరి సంతాన దీవెన పొందుకున్నందుకై నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా నాయన, ఎంతోమంది నాయన మరి సుఖమైన ప్రసవం పొందుకుని మరి చిన్న బిడ్డలను చేతులలో మరి వారు ఎత్తుకోగలిగినందుకై ప్రభా నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ప్రభా నాయన తండ్రి, అన్ని విషయాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రమోషన్లు పొందుకున్నటువంటి వాళ్ళని బట్టి నాయన నీకు వందనములు. నూతనంగా గృహములు కట్టించుకున్న వాళ్ళని బట్టి నీకు వందనాలు. మా ప్రభా మా తండ్రి, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మీరు చేసిన ప్రతి మేలును కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు అనేకులు తండ్రి, నీవు వారికి చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండగా నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, మరి మా యొక్క కృతజ్ఞతా అర్పణలను మీరు అంగీకరించమని, కృతజ్ఞతాస్తుతులను మీరు అంగీకరించమని ప్రభా నిన్ను ప్రార్థిస్తున్నాం. మా జిహ్వా ఫలమును మీకు సమర్పిస్తున్నాం నాయన. అవును ప్రభా, మరి మా బలియాగమును మేము అర్పిస్తున్నాము. దేవా నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. భక్తుడైన దావీదు కూడా తన కుటుంబ సమేతంగా మరి తన ప్రజలందరితో కలిసి నీ సన్నిధిలో ప్రార్థించాడు, కొనియాడి నిన్ను స్తుతించాడు. అవును తండ్రి ప్రభా, నీవు చేసిన గొప్ప కార్యములను బట్టి ఇశ్రాయేలీయులందరూ కూడా స్తుతిస్తూ ఉంటుండగా తండ్రి ప్రభా, మేము కూడా ఆ విధంగా స్తుతించే కృపను మాకు కూడా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీవు మహాఘనత వహించిన దేవుడవు, బహుగా స్తుతి నొందదగిన దేవుడవు తండ్రి ప్రభా, నీవు పూజ్యుడవు తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఘనత ప్రభావములు నీ సన్నిధిలో ఉన్నాయి.
మరి బలమును సంతోషమును నీ యొద్ద ఉన్నవి ప్రభా. మా తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. నీకు తగిన మహిమను మేము చెల్లించులాగున మా హృదయంలో ప్రేరేపించండి. మా తండ్రి ప్రభా, మేము నీ సన్నిధికి ఎంతగానో సంతోషంగా కృతజ్ఞతార్పణలతో వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీవే ఈ లోకం ఏలుచున్న దేవుడవు, జనములందరికీ దేవుడవు నీవే తండ్రి. మా ప్రభా, నీవు దేవుడుగా కలిగిన జనులు ఎంత ధన్యులు ప్రభా. మేము కూడా ధన్యులం తండ్రి. నీవు మా దేవుడవై ఉన్నావు కనుక మేము నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, నీవు దయాళుడవు, నీ కృప నిరంతరం ఉండును తండ్రి. మేము నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మమ్మల్ని అందరినీ కూడా కరుణించి కాపాడి నడిపిస్తున్నందుకు తండ్రి నీకే వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ఉదయంన నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను మేము ఘనపరుస్తున్నాము, ప్రచురిస్తున్నాము, స్తుతిస్తూ ఉన్నాము. నీ చేతి పనులను బట్టి మేము ఉత్సాహంతో తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీవే నిత్యము మహోన్నతుడుగా ఉండే దేవుడవు. మా తండ్రి దేవా, మమ్ములను కాచి రక్షిస్తున్నటువంటి దేవుడవు, అనుదినము అనుక్షణం మమ్ములను కాపాడుతున్నటువంటి దేవుడవు తండ్రి. మమ్ములను ఏ తెగులు మా గుడారములకు ఏ తెగులు రాకుండా కాపాడే దేవుడవు తండ్రి. మా ప్రభా, వేటకాని ఉరిలో నుండి తప్పించే దేవుడవు, నాశనకరమైన తెగులు రాకుండా రక్షించే దేవుడవు, నీ రెక్కలతో మమ్మను కప్పు దేవుడవు. మా ప్రభా, ఎలాంటి భయాలకు కూడా మేము భయపడకుండా మమ్మలను తప్పించే దేవుడవు మా తండ్రి దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, మా మార్గములన్నిటిలో మమ్మల్ని కాపాడుటకు నిన్ను గూర్చి నీ దూతలకు ఆజ్ఞాపించి మమ్మలను క్షేమంగా నడిపించే దేవుడవు ప్రభా, నీకే వందనములు. కొనక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడవు తండ్రి, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మేము ఇబ్బందులలో ఉన్నప్పుడు మాకు తోడుగా ఉన్న దేవుడవు, అనారోగ్యంతో ఉన్నప్పుడు మాకు తోడుగా ఉన్న దేవుడవు. ప్రతి పరిస్థితిలోనూ, ప్రతి ఇబ్బందిలోనూ, కష్టంలోనూ, సమస్యలోనూ మీరు మాకు తోడుగా ఉండి మమ్మలను సరైన రీతిలో నడిపించిన గొప్ప దేవుడవు తండ్రి, నీకే వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ప్రేమ నమ్మకము కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సంవత్సరాంతమున మేము నీకు స్తుతులు చెల్లిస్తూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా ప్రభా నాయన, సంతోషకరమైన దినములను బట్టి నీకు స్తోత్రములు. మా తండ్రి, మేము ఎంత సంతోషంతో మా హృదయాలను ఎత్తి నిన్ను స్తుతించాము. అదేవిధంగా ప్రభా, మేము శ్రమలలో, దుఃఖంలో, బాధలలో ఉన్నప్పుడు నీ యొక్క నమ్మకత్వాన్ని చూపించినటువంటి దేవా, నీకు స్తోత్రములు. నీవు నమ్మదగిన దేవుడవు గనుక నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మాతో పాటు నడిచిన ప్రతి ఒక్కరిని బట్టి నాయన నీకు వందనములు. మాకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు. మాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనములు తండ్రి. మా ప్రభా నాయన, మీరు మాకు నేర్పాలనుకున్న ప్రతి మంచి గుణాన్ని కూడా నేర్పించారు. ఓర్పును, సహనమును నేర్పించారు నాయన. దీనత్వం కలిగి ఉండడానికి నేర్పించారు. నమ్మకంగా ఉండుటకు నేర్పించారు తండ్రి. అందును బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మేము బలంగా, సంతోషంగా, మరి ఆరోగ్యంగా ఉన్నప్పుడు నిన్ను ఎంతగానో స్తుతిస్తాము తండ్రి. మేము కృంగిపోయినప్పుడు తండ్రి అనేక మార్లు నీకు దూరం అయిపోతూ ఉంటాం. కానీ మీరు మాకు ధైర్యం ఇచ్చి మమ్మలను లేవనెత్తి ప్రతి పరిస్థితిలో కూడా నిన్ను స్తుతించే ఆ కృపను మాకు అనుగ్రహించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అవును తండ్రి, మేము అలసిపోయి ఉన్నప్పుడు తండ్రి మీరు మమ్మల్ని ఎత్తుకొని నడిపించిన దేవుడు తండ్రి. ప్రభా నైనా మమ్మల్ని ఎత్తుకొని తీసుకువెళ్ళినటువంటి దేవుడు తండ్రి. మా ప్రభా, మరి మేము తప్పిపోయిన స్థితిలో ఉన్నప్పుడు తండ్రి మీరు మమ్ములను తిరిగి తీసుకువచ్చినటువంటి దేవుడవు. పడిపోయిన స్థితిలో ఉన్నప్పుడు లేవనెత్తి తిరిగి నీ వైపునకు తీసుకొని వచ్చిన దేవుడు. తప్పిపోయిన కుమారుని వలె మేము ఉన్నప్పుడు తండ్రి మమ్మల్ని క్షమించి లేవనెత్తి తిరిగి నీ యొద్దకు చేర్చుకుని దేవుడవు తండ్రి. నీకే వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. క్షమించే దేవా నీకు వందనములు. ఈ రాబోయే నూతన సంవత్సరంలో తండ్రి మమ్మల్ని మేము నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాం నాన్న. తండ్రి, మా జీవితం అంతటినీ నీకు అప్పగించుకుంటున్నాము. మా పరిస్థితులను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా సమస్యలు, పోరాటములు సమస్తం నీ వెరిగిన దేవుడవు. మా కష్టాలు నీ వెరిగిన దేవుడవు తండ్రి. మా ప్రభానైనా మరి మాకున్నటువంటి విజయంలైనా మేము పొందుకునే అపజయాలైనా తండ్రి మీరే ప్రతి విషయంలో కూడా మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపిస్తారు. కనుక మేము నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. మేము నిరీక్షణతో నీ కొరకు కనిపెట్టి ఉండినట్లుగా సహాయం చేయండి. నిరీక్షణతో మా జీవితంలో కొనసాగడానికి సహాయం చేయండి. ఎంత ఇబ్బందులలో ఉన్న వారైనా తండ్రి వాళ్ళని లేవనెత్తమని ప్రభా, నిరీక్షణ, గొప్ప నిరీక్షణతో మేము ఎదురు చూసినట్లుగా మీరు మా ప్రతి పరిస్థితిని బాగు చేస్తారని సంతోషంతో ఎదురు చూసినట్లుగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ఎంతో కృతజ్ఞత కలిగినటువంటి వారమై, ఎంతో కృతజ్ఞత కలిగినటువంటి హృదయాలతో మేము నిన్ను స్తుతులు చెల్లిస్తున్నాము, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా తండ్రి, ఆ నూతన సంవత్సరాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా జీవితాన్ని నీ చేతులకు అప్పగిస్తున్నాం. మాతో ఉండమని ప్రార్థిస్తున్నాము. నిరీక్షణ కలిగి మేము నీ పైన ఆధారపడి ముందుకు సాగుటకు, నూతన సంవత్సరానికి ఎంటర్ అవ్వడానికి సహాయం చేయండి. మాతో పాటు మీరుండమని ప్రార్థిస్తున్నాము. మీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ నూతన సంవత్సరంలో మేము మరి వాక్యము వింటున్నాము. ఆ వాక్యం ద్వారా అనేక విధాలుగా వాగ్దానములు పొందుకోబోతున్నాం తండ్రి ప్రభానైనా. మరి మీరిచ్చే వాగ్దానాలు నమ్మదగినవి. మీరు నమ్మదగిన దేవుడు తండ్రి. వాగ్దానములను స్థిరపరచు దేవుడు, వాగ్దానములను నెరవేర్చుటకు మరి సమర్థుడైన దేవుడవు గనుక నీకు వందనములు చెల్లించుకుంటూ మమ్మల్ని మేము నీ చేతిలోకి అప్పగించుకుంటూ తండ్రి, ఈ రాత్రి మేము నూతన సంవత్సరానికి ఎంటర్ అవుతుంటుండగా తండ్రి నీ కృపతో, నీ యొక్క దీవెనలతో మమ్మను నిండారా నింపి నడిపించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.